పట్టుదల ఉంటే కొండనైనా పిండి చేయొచ్చు. మరి అంత పట్టుదల పడి నేను నేర్చుకున్నది ఏంటి అంటారా? డ్రైవింగ్ అండి, కార్ డ్రైవింగ్. మా వారికి కార్ డ్రైవింగ్ నేర్పించమని అడిగితే, నీకున్న డౌట్స్కి నేను క్లారిఫై చేయలేను, నువ్వు పోయి డ్రైవింగ్ క్లాసెస్కి వెళ్ళి నేర్చుకో అని అన్నారు. అప్పుడు తను అన్న మాటకి నేను బాధపడినా ఇప్పుడు మాత్రం ఆ మాట తనని మంచి పని చేశారని హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా ఫస్ట్ డే కార్ డ్రైవింగ్ రోజైతే అసలు నేనేంటి, డ్రైవింగ్ ఏంటి, చేయగలనా అని భయపడ్డాను. కానీ ఇప్పుడు మాత్రం నేనే చేయగలననే స్థాయికి అయితే వచ్చాను. ఇదంతా మా వారి వల్లే జరిగింది. మా వారి పుణ్యమా అని నేను కార్ డ్రైవింగ్ అయితే నేర్చుకున్నాను. స్కూటీ, సైకిల్ మనం ఎటువంటి డ్రైవింగ్ క్లాసెస్కి వెళ్ళకుండానే ఇంటి దగ్గరే ఎవరైనా సపోర్ట్ తీసుకొని అయితే నేర్చుకోవచ్చు. బట్ కార్ మాత్రం అలా కాదు, డెఫినెట్గా డ్రైవింగ్ క్లాసెస్కి వెళ్ళే నేర్చుకోవాలి. మరి నేను డ్రైవింగ్ ఎలా చేశానో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.